బాబు గారు అన్నా క్యాంటీన్ లో ప్లేట్లు ఇలాగే కడతారు చూడండి. ముందుగా చేతికి పసుపు గ్లౌజులు వేసుకొని తిన్న ప్లేట్లు తీస్తారు. తిన్న ప్లేట్లు తీసి ఒక పరిశుభ్రమైన ప్లేస్ లో పెడతాడు. ఆ తర్వాత గంటల పాటు వేడి చేసిన పసుపు నీళ్ళలో దాన్ని ఉంచుతారు. ఆ పసుపు నీళ్ళతో బాగా శుభ్రం చేసిన తర్వాత అదే ప్లేట్ లో కమ్మనైన అన్నం పప్పు పెట్టి మళ్ళీ మనకిస్తారు. ఈ కింద కనిపించే వీడియో లాగా.
రాజకీయాలు చేయాలి కానీ మరి ఇంత దిగజారిన రాజకీయాలు చేయొద్దు. అక్కడ ఆల్రెడీ ఆ అమ్మ ప్లేట్లు కడుగుతుంది ఒక బేషన్లో, అండ్ పక్క పొంటి పెట్టేది అది ఇంకో బేషనే, అంటే అది కూడా మళ్ళీ కడుగుతుంది. సో వాళ్ళకి వెళ్ళి తీసి ఆ అమ్మ కడుగుతుంది. అంటే అది ఫుల్ వీడియో నువ్వు చూపెడతలేవు. తినే దాంట్లో రాజకీయం అవసరమా? బచ్చా చేసుకోవచ్చు కదా మంచిగా నాయన Pawan Kalyan అని చేసుకోవచ్చు కదా. తినే దాంట్లో అవసరమా రాజకీయాలు? ఎంతోమంది కడుపు నిండుతుంది, అవసరమా ఇలాంటి రుచ్చ రాజకీయాలు తినుట్లా? ఆల్రెడీ ప్రతి దాంట్లో రాజకీయం ఉంది, తినుట్లో కూడా రుచ్చ రాజకీయాలు అవసరమా? అది ఎవరైనా సరే, జగన్ అయినా పవన్ అయినా బాబు అయినా, లుచ్చా రాజకీయాలు తినుట్లు అవసరమా? బచ్చా మంచి వీడియోలు లుచ్చా.